డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
జనరల్గా మనం తెలుసో తెలియకో అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాం. ఇక పిల్లల విషయానికి వస్తే మాత్రం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే మిస్టేక్స్ కొన్నిసార్లు వారి ప్రాణాల మీదకు తెస్తుంటాయి. అయితే ఇలాగే కొందరు పిల్లలు ఇటీవల చేప అనుకుని పామును కాల్చుకుని తిన్నారు. ఏంటి షాక్ అవుతున్నారా? మీరు విన్నది నిజమే. మీలాగే నేను కూడా మొదట్లో ఇట్టే షాక్ అయ్యాను. కానీ అసలు విషయం తెలియడంతో అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నాను. ఇంతకు జరిగింది ఏంటనేదే కదా మీ డౌట్. అయితే ఈ స్టోరీ చూసేయండి. ఉత్తరాఖండ్ నైనితాల్ జిల్లాలోని రామ్నగర్ పరిధిలో ఉన్న పుచ్చడి నాయి గ్రామంలో ప్లాస్టిక్ వ్యర్థాలు ఏరుకుంటూ కొన్ని కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. వీరికి పదేళ్ల వయసున్న ఇద్దరు పిల్లలున్నారు. అయితే ఈ పిల్లలు ఇటీవల సరదాగా ఓ చోట ఆడుకుంటూ ఉన్నారు. ఇదే సమయంలో వీరికి ఓ గుంతలో చనిపోయిన పాము కనిపించింది. అది చేపలాగే ఉండటంతో ఆ పిల్లలు దాన్ని ఇంటికి తీసుకెళ్లి నిప్పులపై కాల్చుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి సగం వరకు తిన్నారు. ఈ క్రమంలోనే ఇంటికొచ్చిన ఆ బాలుడి తల్లి వారు తింటున్నది పాము అని గుర్తించి షాక్కి గురైంది. ఇక వెంటనే కంగారు పడి ఆ పిల్లలతో పాటు ఆ పామును కూడా మూలికల వైద్యుడి వద్దకు తీసుకెళ్లింది. దీంతో ఆ సంరక్షకుడు ఆ పిల్లలకు విరుగుడు మందు కడుపులోకి పంపించాడు. ఆ పామును గమనించిన ఆ వ్యక్తి వారు తిన్నది విషపూరితమైన పాము కాదని, వీరి ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం లేదని తెలిపాడు. దీంతో ఆ మహిళతో పాటు వీరి ఇతర కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. సోషల్ మీడియాలో సైతం ఈ న్యూస్ వైరల్ అవ్వడంతో నెటిజన్స్ కంగుతింటున్నారు. అరే ఏంట్రా ఇది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా ఈ పిల్లలు చేసిన పని. పాము విషపూరితం కాకపోవడంతో ప్రాణాలతో బయటపడ్డారు. లేకుంటే ఈ పాటికి ఏం జరిగి ఉండేదో. కానీ ఇక్కడ మరో విషయం, పాము కరిచినా లేదంటే ఇంకేదైనా జరిగినా వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ఇలా కాకుండా మూలికల వైద్యుడి వద్దకు వెళ్ళి ప్రాణాలు తీసుకోవద్దు. Be careful.